సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఎలుక కొట్టేసిందో ఏమో కానీ జీన్స్ ప్యాంటుకు చిన్న రంధ్రం పడింది. ఇక దాన్ని వాడకుండా పాత బట్టల వారికి అమ్మేస్తారా? ఓ దశాబ్దం కిందటి దాకా ఇళ్లలో ఇలాంటి డైలాగులు అప్పుడప్పుడు వినపడేవి. ఆ తర్వాత కాలంలో ప్యాంట్లకు రకరకాలుగా బొక్కలు పెట్టి చింపేసి టోన్ జీన్స్ లాగా వాడుకోవటం ఫ్యాషన్ అయిపోయింది. ఇదేం చోద్యం అనుకుంటూ ఉంటే తాజాగా ఇదే జీన్స్లో ఒక కొత్త ఫ్యాషన్ ఎంటర్ అయింది. ఇంతకీ ఏంటా ఫ్యాషన్? ఒలుక్కేద్దాం పదండి. బెల్ బాటమ్ ప్యాంట్లు, బూట్ కట్ ప్యాంట్లు, పెన్సిల్ కట్ ప్యాంట్ ఇలా కొత్త కొత్త రకాల ప్యాంట్లు జనం ముందుకొచ్చాయి. కొద్ది రోజుల తర్వాత అవి పాతబడిపోయి చిరిగిన ప్యాంట్లు మార్కెట్లోకి దూసుకొచ్చాయి. మోకాళ్ళ దాకా చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకోవటం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ప్యాంటు ఎంత ఎక్కువగా చినిగిపోయి ఉంటే అంత రేటు పెరుగుతూ ఉంటుంది. ఇవి చూస్తే వీళ్ళు చినిగిన ప్యాంట్లు వేసుకున్నారా లేదంటే వీళ్ళే చింపుకుని వేసుకుంటున్నారా అన్న సందేహాలు తలెత్తుతాయి. ఈ ఫ్యాషన్ జనాల్లోకి రావటంతో ఎలుకలు కొట్టేసిన జీన్స్ ప్యాంట్లు చీలో గీలో పట్టుకుని చినిగిపోయిన ప్యాంట్లను బయటకు తీసి దుమ్ము దులిపి ఇంకొన్ని బొక్కలు పెట్టి వేసుకోవటం అన్నది కూడా జరిగిపోయింది. ఈ పిచ్చి ట్రెండ్కు ఇప్పుడు ఒక సరికొత్త ఫ్యాషన్ జతైంది. ఇంతకీ ఏంటది? ఇంకా ఇండియాలోకి అడుగుపెట్టలేదు కానీ విదేశాల్లో ఇటీవల కాలంలో ఈ కొత్త రకం జీన్స్ ప్యాంట్లు మార్కెట్లోకి వచ్చాయి. ఈ ప్యాంటు వేసుకున్న వారు అర్జెంటుగా ఆపుకోలేక ప్యాంట్లోనే మూత్ర విసర్జన చేసుకుంటే ఆ తడి ఆరకముందు ప్యాంటు ఎలా ఉంటుందో అలాంటి సీన్ శాశ్వతంగా ఎప్పుడు కనపడేలాగా ఎవరో ఒక కొత్త డిజైన్ను జనాల ముందుకు తెచ్చారు. ఈ జీన్స్ ప్యాంటుకు ఏకంగా ఎనిమిది వందల పదకొండు డాలర్లు అంటే మన కరెన్సీలో అక్షరాల అరవై ఎనిమిది వేల రూపాయల ధర పెట్టారు. ఏదో కొత్త డిజైన్ అంటున్నారు, ట్రై చేస్తే పోలా అంటూ ఫాలోమంటూ వాటిని కొని కొంతమంది అత్యుత్సాహవంతులు ఉత్సాహంగా కొనుగోలు చేశారు. వాటిని వేసుకుని బజార్లో తిరుగుతుంటే అందరూ తమ వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకోవటం చూసి డబ్బులు పోతే పోయాయి, అందరూ మనల్ని గుర్తిస్తున్నారు అన్న ఒక వింత సంతృప్తితో కొందరు యూత్ సంతోషపడిపోతున్నారు. అయితే ఈ డ్రెస్సులు వేసుకుని పార్టీలకో పెళ్లిళ్ళకో వెళ్ళినప్పుడు అదేంటి యూరిన్ పాస్ చేసుకుని డ్రెస్ కూడా మార్చుకోకుండా అలాగే ఫంక్షన్లోకి వచ్చేసాడంటూ చెవులు కొరుక్కుంటున్న జనాలు అదేం కాదు అదో ఫ్యాషన్ అంటూ ఎవరో చెప్పేసరికి ఓరి మీ ఫ్యాషన్లో తగలబెట్ట, పిచ్చి తలకెక్కితే ఇలాంటి తిక్క ఆలోచనలే వస్తాయంటూ గొనుక్కుంటున్నారు. ఈ తిక్కకు ఓ లెక్కుంది అన్నట్టు వాటిని ధరించిన వారు ఏం చక్క తిరిగేస్తున్నారు. మీరు చెప్పండి, ఇలాంటి ఫ్యాషన్లు అవసరమంటారా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.